TET DSC రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ నమస్తే. టెట్లో ముప్పై మార్కులు తెచ్చుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఒక పుస్తకం గురించి ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో డిఈఎల్ఈడిలో మొదటి సంవత్సరం పేపర్ ఫోర్గా మనం చదువుతాం. బాల్యదశ బాలల వికాసం మరియు అభ్యసనం, దీన్నే మనం సైకాలజీ అని అంటాం. ఒక యాస్పిరెంట్ ఏమని అడిగారంటే, ఈ పుస్తకం లోపల ఇండెక్స్ని ఒకసారి చూపించండి అని అడిగారు. అందుకే మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇండెక్స్ లోపలికి వెళ్తే దీంట్లో ఐదు చాప్టర్స్ ఉన్నాయి, ఐదు పాఠాలు. బాల్యదశ, వికాస దృక్పథాలు, సంజ్ఞానం మరియు సంజ్ఞానాత్మక వికాసం, అభ్యసనం, మూర్తిమత్వం. ఇటువంటి విలువైనటువంటి సమాచారం TET DSC రాస్తున్నటువంటి అభ్యర్థులకు కావాలి అని అనిపిస్తే మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైనటువంటి కామెంట్స్ని కూడా తెలియపరచండి. నేను మీ యొక్క ప్రతి కామెంట్కి నేను రెస్పాండ్ అవుతాను. మీకు టెట్ డిఎస్సిలో అధిక మార్కులు తెచ్చుకోవడానికి గైడెన్సు తదితర సహాయ సహకారాలు అయితే మన ఛానల్ ద్వారా అందిస్తాను. అందరికీ ధన్యవాదాలు.